Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే ఒక స్పెషల్ డే అని చెప్పాలి మాకైతే. ఏంటి అంటారా, ఈరోజు మా బావది పుట్టినరోజు. సో యాక్చువల్గా నేను మార్నింగే విష్ చేయాలి, కానీ కావాలనే చేయలేదు. మా బావ అనుకుంటున్నాడు కావచ్చు, అరే ఇది మర్చిపోయిందా లేదంటే కావాలని చెప్పట్లేదా అని చెప్పి. సో నేనైతే కావాలనే చెప్పలేదు, ఎందుకంటే మా బావ డ్యూటీ నుంచి వచ్చేసరికి తనకి ఏదైనా గిఫ్ట్, I mean కొంచెం స్పెషల్గా ఉండడం కోసం ఏదైనా చిన్నగా కేక్ ప్రిపేర్ చేద్దామని. అట్లనే నేను వాచ్ కూడా బుక్ చేసిన అనమాట. ఏంటిది?
మామూలుగా మా బావకైతే ఇలా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టం ఉండదు, కానీ నేనే బలవంతంగా ఈరోజు కేక్ కట్ చేయించాలి అనుకుంటున్నాను. సో వీడియో మాత్రం కంటిన్యూషన్ ఉంటుంది, చూడండి. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట.
స్వర్ణ, స్వర్ణ ఇరా. ఏం చేసినావు టిఫిన్ ఇవాళ?
Tiffin dosa, all time favourite dosa.
ఉమ్. నిన్న మొన్న కూడా దోశ కదా. సరే ఏదో ఒకటి తొందరగా చెయ్యి, టైం అవుతుంది పోవాలి.
కింద తెలుగు చేస్తా.
తర్వాత ఇవాళ ఏమన్నా మర్చిపోయినావా?
ఏముంది
ఏం లేదా? అవునా.
రివాన్, ఈరోజు ఏంటిదిరా స్పెషల్?
దోశ. దోశ
దోశ కాదు, ఇంకేమన్నా స్పెషల్ ఉందా? ఆమా? అవునా,
ఏం గుర్తులేదా అయితే?
నాకైతే ఏం గుర్తొత్తలేదు. ఏంటిదే చెప్పు నిజంగానే.
ఏం లేదు సార్, ఏం లేదు. ఇవాళ మహావీర్ జయంతి హాలిడే కదా.
ఆహా, అందుకే హాలిడే ఇచ్చింది కావాలి. మధ్యాహ్నం ఎన్ని గంటలకు వస్తావు?
One thirty one one thirty అవుతుంది.
వన్ థర్టీ అవుతుందా?
వన్ థర్టీ వరకు వచ్చేస్తా.
ఇవాళ హాలిడే కదా.
హాలిడే కాబట్టి వన్ థర్టీ, లేకపోతే టూ థర్టీ. హాలిడే కాబట్టి వన్ థర్టీ.
అవును సరే, దోశ చేసుకుందాం.
నేను వీడియో తీస్తున్నానని మా బావకు తెలీదు, అంటే ట్రైఫైడ్కి ఫోన్ పెట్టి పెట్టానన్నమాట.
ఇలా రాగి బాటిల్లో వాటర్ తాగితే మంచిదా? ఈ బాటిల్ ఎంత పడ్డది బాబా?
ఫైవ్ హండ్రెడ్
క్యాంటీన్లో ఉన్నావా?
బెటర్.
కారం దోశ అయితే బాగుంటుంది కదా.
పర్లేదు. వీడియో తీస్తానా?
మరి
ఇది నిన్నటి వ్లాగ్ కదా. సో నిన్న మన్వీర్ జయంతి సంథింగ్ ఏదో హాలిడే ఇచ్చారనమాట. మరి రిత్విక్ కూడా స్కూల్ లేదు. సో కొంచెం లేట్గా వెళ్తానంటే ఇక టిఫిన్ తినేశాడు. ఒక టీ అయితే పెట్టిస్తున్నాను. ఈలోపు నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇక టిఫిన్ అయితే తినేస్తున్నాను. ఈరోజు చాలా పని ఉంది, బిర్యానీ చేయాలి, కేక్ చేయాలి, ఇంకా ఇక పిల్లలకి కూడా అంటే మరి రిత్విక్ గానికి కూడా స్కూల్ లేదు కదా. సో చాలా పని ఉందన్నమాట. అందుకే తినేసి పని స్టార్ట్ చేద్దామని.
Bye bye
Bye Vivaan, bye.
మళ్ళీ ఎన్ని గంటలకి?
One thirty one thirty.
ఏమన్నా స్పెషల్ ఉందా ఈరోజు తీసుకొచ్చేది?
ఏం లేదు ఏం లేదు, స్పెషల్ గిషల్ ఏం లేదు.
ఎందుకు?
ఇక బంద్ పెట్టు, పోతా.
సరే
హలో.
ఇక మా బావ డ్యూటీకి వెళ్తుంటే ఇక మా చిన్నోడి హడావిడి మామూలుగా ఉండదు. అమ్మయ్య, ఇక మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిండు కదా, ఇక పని అయితే స్టార్ట్ చేయాల్సిందే. ఇక
కదక్క ఎంతవరకు వచ్చింది బ్లాగ్ అని అనుకుంటున్నారా? అవునండి, ట్వెల్వ్ థర్టీకి వచ్చాడనమాట. వచ్చి మళ్ళీ ఈవినింగ్ డ్యూటీ ఉంటే వెళ్ళిపోయారు. So evening six thirty seven కల్లా వస్తా అని చెప్పాడు. సరేలే, ఇక వచ్చేటప్పుడు చికెన్ కూడా తీసుకొచ్చిండనమాట. ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేస్తున్నాను, అలాగే కేక్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. మధ్యలో పనులు అయితే నేనేం షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే ఇక పిల్లలతోటి నాకు కొంచెం రిస్క్ అనిపించింది. సో అందుకే ఇక వీడియో అయితే షూట్ చేయలేదనమాట. సో ఇప్పటి ఈ వ్లాగ్లోనైతే కంటిన్యూషన్ ఏముంటుందంటే కేకు అలాగే బిర్యానీ ఎలా చేస్తానో వ్లాగ్లో చూపిస్తాను. ఆ తర్వాత మా బావ వచ్చిన తర్వాత కేక్ కటింగ్ అనేది వీడియో అయితే కంటిన్యూషన్గా వస్తూనే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అన్నట్టు చిన్న లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేయడమే కాకుండా నాకు ఒక మంచి బూస్ట్లా పనిచేస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి అని చెప్పి మీ ముందుకు తీసుకురావాలి అని చెప్పి నాకు ఒక బూస్ట్లా పనిచేస్తుంది అనమాట. సో అన్నట్టు నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. కావాలంటే కింద ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేసి తీసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, అసలు ఎంత సాఫ్ట్గా ఉందో పర్సనల్గా చెప్తున్నాను. నిజంగా జస్ట్ అట్లా డైలీ యూస్ కోసం తీసుకున్నాను అనుకో తీసుకుందామని అనుకున్నాను, కానీ అసలు చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే కంఫర్ట్గా చాలా బాగుంది డ్రెస్. నచ్చితే తీసుకోండి. సరే మరి మనమైతే పిల్లలకి స్నానం చేయించాను, వాళ్ళైతే ఆడుతున్నారు. ఇక నేను కేక్ అయితే చేస్తాను, కుక్కర్లో చేస్తానన్నమాట. రొటీన్గా మీ అందరికీ తెలిసే, ఏదో అట్లా ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాను కదా. సో ఎలాగో అలా చేద్దాం, మన చేతుల్లోనే చేస్తే కొంచెం ఆ హ్యాపీనెస్ వేరు కదా, ఇంకా బాగుంటుంది కేక్ కూడా టేస్టీగా. సో ఇప్పుడు బేకరీకి వెళ్ళి తెచ్చేంత ఓపిక కూడా టైం కూడా ఎవరి దగ్గర లేదు, ఎందుకంటే తెలుసు కదా మీకు మా బావ వన్ థర్టీకి వస్తానని చెప్పి ఫాస్ట్గా జస్ట్ టెన్ మినిట్స్ ముందు వచ్చాడు. ట్వెల్వ్ థర్టీకి వచ్చి ఫాస్ట్గా అన్నం తినేసి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయాడు అనమాట. సో తను వచ్చేసరికి సిక్స్ థర్టీ అవుతుంది. ఈ లోపు కేక్ ఎవరు తీసుకురాగలుగుతారు? ఎండలు కూడా ఫుల్గా ఉన్నాయన్నమాట. ఈ ఎండలలో నేను బయటకు పోయి కేక్ తీసుకురావడం అంటే కష్టం. సో అందుకే వీడియో మాత్రం కంటిన్యూషన్ చూస్తుంది.
కేక్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ తెచ్చి పెట్టుకున్నా, ఇక్కడైతే కంఫర్ట్గా ఉంటుందని చెప్పి. అదేనండి హాల్లో.
ప్రశాంతంగా కేక్ చేయాలి అని అనుకున్నప్పుడు నేనైతే ఇలా హాల్లోనే అన్నీ తెచ్చిపెట్టుకొని చేస్తానన్నమాట. పిల్లలు కూడా డిస్టర్బ్ చేయరు. కానీ ఇక మా పెద్దోడు స్కూల్కి వెళ్ళలేదు కదా, మళ్ళీ ఈ టైంలో మా చిన్నోడు పడుకుంటాడు. కాకపోతే మా బావకి ఈరోజు ఈవినింగ్ డ్యూటీ కదా, సో అందుకే ఇక వాడు నా మాట వినట్లేదు. మళ్ళీ నేను కేక్ చేస్తున్నాను కదా, ఇక వాడి ప్రాణమంతా ఇక్కడనే ఉంది. పడుకోరా అంటే అస్సలు పడుకోవట్లేదన్నమాట. సో ఇక సరేలే అని చెప్పి వదిలేశాను, ఎందుకంటే వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటే నా పని ఆగిపోయేలా ఉంది. తినిపించేసాను అన్నం. సో ఇక ఆడుకుంటున్నారు. ఇక ఇది వచ్చేసి విస్కర్ అనమాట. చాలామంది అడుగుతున్నారు ఎక్కడ తీసుకున్నారక్క అని చెప్పి. సో ఇది కూడా నేను ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, అలాగే కమ్యూనిటీలో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి తీసుకోండి. నేనైతే మీషోలోనే తీసుకున్నాను, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను కేక్ చేస్తున్నానని అంటే మీషోలో తీసుకున్నా కదా పెద్ద బాక్స్, అవన్నీ తీసుకొచ్చి మా చిన్నోడు ఇక్కడ పెడుతున్నాడు. నేను అవసరమైనదే తెచ్చుకున్నాను అనమాట. అరే ఏంద్రా ఇవన్నీ ఇట్లేస్తామని చెప్పి నేను వాడిని తిడుతున్నా ఇక్కడ. భయం భయమే, మళ్ళీ చేసేది చేసుడే పిల్లలు. అస్సలు ఎంత కోపం వస్తుందో కదా ఏదైనా ఇంట్రెస్ట్గా పనిచేస్తున్నప్పుడు వాళ్ళు సతాయిస్తే. సో ఇది వచ్చేసి కరెంట్ బోర్డు అనమాట. కరెంట్ బోర్డు ఉండాలి కదా విస్కర్ పని చేయాలంటే. సో ఇది వాషింగ్ మిషన్ దగ్గర ఉండేది. నేను ఈ విస్కర్ యూస్ చేసినప్పుడు అలా ఇదైతే తీసుకొచ్చి ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. సో కొంచెం లైటింగ్ కోసమని లైట్, అలాగే విస్కరు ఇలా అరేంజ్ చేశాను అనమాట టేబుల్ మీద. మీరు వీడియో ఒక్కటే చూస్తారు కానీ వెనక చాలా పని ఉంటుందన్నమాట. సో అలా చూపించాను మీకు, అది కూడా చూద్దామని చెప్పి. సో ఇక్కడైతే టూ ఎగ్స్ తీసుకొని మంచిగా బీట్ చేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా వెనిలా ఎసెన్స్ కూడా వేసుకున్నాను. చూడండి మంచిగా ఇలా బీట్ చేసుకోవాలన్నమాట ఎగ్స్. ఎగ్స్ మంచిగా బీట్ అవుతేనే మనకి కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఇక షుగర్ పౌడర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మెయిన్గా మనం బీట్ చేసేటప్పుడు షుగర్ పౌడర్ అలాగే ఆయిల్, వెనిలా ఎసెన్స్ ఈ మూడు మనం ఇలా మంచిగా బీటర్ తోటి బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత బీటర్తో కాకుండా ఇక మైదానైతే ఒక స్పూన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలి. సో నేను షార్ట్ వీడియోలో క్లియర్గా కేక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కుక్కర్లోనైతే ఇక డైరెక్ట్గా కేక్ బ్యాటర్ వేసేసాను. జస్ట్ గ్యాస్ పైన పెట్టుకొని మనం బీట్ చేసుకోవడమే. సో ఫుల్ వీడియోస్ అయితే సారీ షార్ట్ వీడియోస్లోనైతే నేను ఖచ్చితంగా కేక్ ఎలా చేశాను, క్రీమ్ ఎలా చేశాను, కేక్ ఎలా డెకరేట్ చేశాను అని చెప్పి షార్ట్ వీడియోస్ పెడతాను. సో ఫుల్ వీడియోలోనైతే మొత్తం పెట్టినా కూడా మీకు అంత ఇంట్రెస్ట్గా చూడాలనిపించదు కదా. సో షార్ట్ అయితే చూస్తారు మంచిగా. సో ఇది వచ్చేసి ఆల్రెడీ బీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సారీ, విప్పింగ్ క్రీమ్ రెడీ చేసి పెట్టుకున్నా. ఇది వచ్చేసి నేను బీట్రూట్తో కలర్ చేసి చేశానమాట. సో ఎలా చేశానని చెప్పి షార్ట్ వీడియోలో చెప్తాను. ఇక చూడండి అన్నీ అయిపోయిన తర్వాత గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. అసలు నిజంగా ఇలా బిర్యానీలు, కేకులు అన్నీ ఒకేసారి చేయడం చాలా పెద్ద పని కదా. అసలు ఏదో ఒక్కటి చేయడానికి మనకు చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటిది ఈ రెండు చేయాలంటే నాకు నిజంగా నాకు ఈరోజు ఫైవ్ మినిట్స్ కూడా నేను అస్సలు కూర్చోలేదు. హడావిడి హడావిడి అయిపోయింది. మార్నింగ్ <laughs> లేచినప్పుడు టిఫిన్ చేశాను, మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో మా బావ నాకు డ్యూటీ ఉందని అంటే ఫాస్ట్గా అప్పుడు ఒక కర్రీ చేసి మళ్ళీ అన్నం వండాను. సో తను తినేసి వెళ్ళాడు. ఆయన వెళ్ళిన తర్వాత మళ్ళీ పిల్లలకి స్నానం చేయించి నేను రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ ఇప్పుడు కేకు కేక్ రెడీ చేయడం, తర్వాత చికెన్ బిర్యానీ చేయడం, ఎంత పనో కదా. ఒక్క రోజులో ఇన్ని పనులంటే నిజంగా కష్టం. మా బావ వచ్చి ఏమంటున్నాడంటే, నువ్వు ఇవన్నీ ఎందుకు పెట్టుకున్నావు అసలు అని చెప్పి అంటే, పర్లేదులే బావా ఏమవుతుంది అని చెప్పి అన్నానమాట. సో ఇదే విప్పింగ్ క్రీమ్ కోసం నేను ఈ క్రీమ్ యూస్ చేశాను. ఇది బయట దొరుకుతుంది. Half K G or one litre వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అంతే. కేక్ చేయాలనుకున్న వాళ్ళు తెచ్చుకోవచ్చు. విప్పింగ్ క్రీమ్ అంటే షాప్లో, బేకరీ షాప్లలో దొరుకుతుంది. మొత్తానికి ఇక కేక్ పని అయితే అయిపోయింది. ఇక డెకరేషన్ ఒకటి చేయాలన్నమాట. ఈలోపు ఇటు చికెన్ బిర్యానీ వండేసి పొయ్యి మీద వేసేసి ఆ తర్వాత నేను కేక్ డెకరేట్ చేద్దామని చెప్పి చూస్తున్నాను. ఇక మా బావ కూడా వచ్చేసాడు డ్యూటీ నుంచి, కొంచెం తను కూడా హెల్ప్ చేస్తున్నాడు. సో ఇటు వచ్చేసి ఇక చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇది కూడా నేను షార్ట్ వీడియోలోనే చెప్తానండి, ఫుల్ వీడియోలోనైతే అంత ప్రాసెస్ చెప్తే వీడియో చాలా లెంతీ అవుతుంది కదా. సో it's ఒక సైడ్ అయితే రైస్, ఒక సైడ్ అయితే చికెను. కానీ చికెన్ బిర్యానీ అంత టేస్టీగా రాలేదు. సో నేను ఫాస్ట్గా చేశాను కదా. టేస్టీ అంటే ఏం లేదు, కొంచెం గరం మసాలా అలాగే కారం అయితే ఎక్కువైపోయిందనమాట. మొన్ననే క్యాంటీన్ నుంచి గరం మసాలా ప్యాకెట్ పెద్దది తీసుకొచ్చిన. సో అప్పుడేమో లేవు అని చెప్పి కొన్ని కొన్నిగా వేసేదాన్ని అనమాట. అది మాకు పర్ఫెక్ట్గా ఘాటు లేకుండా మంచిగా సెట్ అయ్యేది. సో ఉన్నాయి కదా అని చెప్పి ప్రతిసారి అవి వేసేసాను. సో కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువైంది, బాగుంది కానీ పిల్లలు తినలేదనమాట, చాలా ఘాటుగా అనిపించింది. సో బావ కూడా కారం తినడు, తను కూడా ఏంటి ఇట్లా చేసావని చెప్పి అంటున్నాడు. సో చూడాలి మరి ఎలా ఉంటుందో. ఇక మనమైతే బిర్యానీ పొయ్యి మీద పెట్టేసినాం కదా. సో ఇక్కడనైతే కాసేపు ఒకసారి కోటింగ్ ఇచ్చి ఫ్రిడ్జ్లో పెట్టానన్నమాట కేకు. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మంచిగా దీనికి అప్లై చేస్తున్నాను క్రీము. ఎలా వచ్చినా సరే మనమే కదా తినేది అని చెప్పి ఇక ఫాస్ట్గా చేస్తున్నాను. అయినా నాకు నాకు వచ్చుడే అంతంత మాత్రం లేండి, ఎలా వచ్చినా కాదు. ఏమంటారు, లాస్ట్ టైం నేను కేక్ చేసినప్పుడే ఇందులో సీరం వేయడం మర్చిపోయాను. అదేనండి చక్కెర నీళ్ళు చల్లుతారు కదా, షుగర్ సిరప్ అని. సో అవి తెచ్చాను ఖచ్చితంగా, ఇప్పుడు చ ఎట్లయినా సరే కేక్లో వెయ్యాలి అని చెప్పి పక్కకు పెట్టుకున్నాను. కానీ అప్లై చేసినాక చూస్తే అందులో అది వేయడం మర్చిపోయాను అనమాట. సో అది మీకు చూపించలేదు క్లిప్, కానీ మళ్ళీ పై పై క్రీమ్ తీసి మొత్తం సిరప్ అయితే చల్లానమాట. ఇంకా అందుకే చాలా సాఫ్ట్గా వచ్చింది కేక్ తింటుంటే. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఫస్టే నేను ఇది ఏమంటారు బీట్ చేసి పెట్టుకున్నాను కదా క్రీము, సో అది మెల్ట్ అయిందనమాట. నేను ఫ్రిడ్జ్లో పెట్టాల్సింది. సో నా హడావిడికి నేను దాన్ని పక్కన పెట్టేశాను కదా. సో అది కూల్ తక్కువ అయ్యేసరికి మెల్ట్ అవుతుంది, అందుకే మళ్ళీ బీట్ చేయాల్సి వచ్చింది. సో బావ అంటున్నాడు మళ్ళీ మార్నింగ్ డ్యూటీ ఉంటుంది తొందరగా కానీ అని చెప్పి అంటున్నాడు. టైం గాడ్ ఏం జరిగిందంటే అంతా రెడీ చేసి పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత సడన్గా కరెంటు పోయిందనమాట.
ఓరి దేవుడా, మా బావ నన్ను తిట్టేలానే ఉన్నాడని అనుకున్నా, కానీ పర్లేదు కరెంట్ అయితే మళ్ళీ వచ్చింది. సో అప్పుడైతే ఇక తొందరగా కానీ బావ నువ్వు అని చెప్పి, కరెంట్ ఉన్నప్పుడే మనం ఏదైనా చేసుకోగలుగుతాం కదా అని చెప్పి ఇక ఫాస్ట్గా కరెంటు రాగానే విత్ ఇన్ సెకండ్లో అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇక మొత్తానికి చాలా బాగా జరిగింది ఈరోజు, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాము. సో ఇక్కడే మా బావ అయితే వీడియో కొంచెం తీయొచ్చు కదా అని చెప్తే ఇక వీడియో అయితే తీస్తున్నాడు అనమాట. సో కేక్ అయితే డెకరేట్ చేస్తున్నాను. ఈ కేక్ క్రీమ్ వచ్చేసి వైట్, అంటే మామూలుగా కేక్ క్రీమ్ వైట్గానే ఉంటుంది కదా, ఈ పింక్ కలర్ వచ్చేసి బీట్రూట్ జ్యూస్ అనమాట. బీట్రూట్ జ్యూస్ అందులో యాడ్ చేసి ఇలా కలర్ అయితే నేను ఫిక్స్ చేశాను. అసలు చూడ్డానికి సేమ్ బేబీ బేబీ పింక్ కలరే ఉంది కదా, నాకు కూడా చాలా బాగా అనిపించింది. కానీ ఇంకా డిజైన్స్ ఏమయ్యాలో మాత్రం నాకు అస్సలు తెలియట్లేదు. అందుకే ఏదో ఒకట్లే ఏదేసినా డిజైనే కదా అని చెప్పి ఇలా అయితే చేశాను. చాలా వచ్చాయి ఇలాంటి పిన్స్ మంచి మంచి డిజైన్స్కి, కానీ ఇక నేను ఒకటే అవి తీసి అంటే చేంజ్ చేయడం కూడా ఇబ్బంది అనమాట. సో రెండే దానికి ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటే సో వాటితోటే వేసేసాను. ఇక కాసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ లోపు మేమంతా రెడీ అవుతాం. ఇంకా కరెంటు పోయి వచ్చేసరికి ఇక నేనేం రెడీ కాలేదు, ఎందుకంటే మళ్ళీ నేను రెడీ అవుతూ ఉంటే ఆ కరెంటు ఏమన్నా జలకిచ్చింది అనుకోండి, ఇక మా బావ చేతిలో నాకు తిట్లు తప్పవు. సో అందుకే ఇక నేనేం రెడీ కాదలుచుకోలేదు, డ్రెస్ బాగానే ఉంది కదా అని చెప్పి ఇక మేమైతే కేక్ కట్ చేయడం కోసం వచ్చేసాము.
ప్లే చేసి
రాకిందా?
నాకు కూడా తాకింది.
అన్నయ్య ఓడ్చుకున్నాడు, నువ్వు కూడా ఓడ్చుకోవాలి. ప్లేస్ ఇత్తలేడా? నువ్వు దిగురా, దిగు వంటతో దిగు,
అమ్మా, మరి నేను ఎట్లా వీడియో?
కింద కూడా కనబడతావు. సారీ అట చెప్పు, సారీ చెప్పు, sorry sorry Vivaan, sorry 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 మళ్ళీ అటు ఇటు వెళ్తావు.
Sorry sorry.
Sorry sorry. Hi friends, పొద్దున్న నుంచి వెయిట్ చేయంగా వెయిట్ చేయంగా పని చేయంగా ఇప్పుడు కుదిరింది. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది, ఎయిట్ ఎబో అవుతుంది అన్నట్టు, ఎయిట్ థర్టీ అవుతుంది.
ఎయిట్ థర్టీ
చూడండి, కేక్ చేసిన, ఇటు బిర్యానీ చేసిన, మా బావ మధ్యాహ్నం వచ్చి మళ్ళీ స్కూ సారీ డ్యూటీకి వెళ్ళిపోయిండు అనమాట. సెవెన్కి అట్లా వచ్చిండు. సో ఇద్దరం కలిసి పనంతా చేసేసరికి ఈ టైం అయింది. సో మొత్తానికైతే మా బావ కోసం అయితే ఈరోజు ఎలాగైనా సరే బర్త్డే కేక్ కట్ చేయించాలి, అది కూడా నేను చేసిన కేక్ తోటే బర్త్డే సెలబ్రేషన్స్ అనేది జరగాలి అని చెప్పి కేక్ అయితే చేసిన అనమాట. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చాలా పని అయింది ఈరోజు. పిల్లలు ఒకటి, మళ్ళీ మా పెద్దోడికి ఈరోజు స్కూల్ లేదనమాట. సో ఇలా అయింది. సో ఇక మా బావతో అయితే కేక్ కట్ చేపిద్దాం. బాబా వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే.
Cut చేయాలా ఇప్పుడు?
అయ్యో ఏయ్ వివాన్ హ్యాపీ బర్త్డే చెప్పు పప్పకి.
యాక్చువల్లీ నేను ఇవాళ పొద్దున్న చూసిన ఈమె కమ్యూనిటీలో కమ్యూనిటీలలో పోస్ట్ చేసింది నా ఫోటోలు, బర్త్డే విషెస్.
మరి క్యాండల్
చాలా మంది నాకు బర్త్డే విషెస్ చెప్పడం జరిగింది.
మమ్మీ, మరి క్యాండల్.
సో జరిగింది ప్రతి ఒక్కరికి, అక్కలకు, చెల్లెళ్ళకు అండ్ చాలా మంది బ్రదర్స్ కూడా రిప్లై ఇచ్చారు. సో వాళ్ళందరికీ కూడా నాకు బర్త్డే విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి ఆ, ధన్యవాదాలు చెప్- తెలుపుకుంటున్నా. Thank you, thank you very much. And
నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అసలు. మా బాబా పోస్ట్ ఇట్లా పెట్టానో లేదో చాలా మంది happy birthday అన్నయ్య.
lot of కామెంట్స్ వచ్చినాయి. నేను ఫర్ the ఫస్ట్ టైం చాలా ఎక్సైట్ అయిపోయినా.
ఆ,
అండ్ నేను నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు బర్త్డే గిండెలు చేసుకోవడము. ఆ తిన కోసమే తను ఫోర్స్ చేసింది. ఇక డ్యూటీ క్యాన్సిల్ చేయించుకొని ఇక్కడికి రావడం జరిగింది ఇప్పుడు ఈవినింగ్ టైంలో.
నిజంగా మా ఫ్యామిలీ అందరి లవ్ అండ్ సపోర్ట్ ఎంత ఉంటుందో అంతకు వందకు రేట్లు మీ సపోర్ట్ అనేది మాకు దొరకడం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ అందరి ఫ్యామిలీ సపోర్ట్ ఇప్పుడే కాదు ఇంకెప్పుడైనా ప్రతి సిచ్యువేషన్లో ప్రతి ఏమంటారు ఏ చిన్న అకేషన్ అయినా సరే, ఇలా అని కాదు ఏదైనా సరే మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడు ఇలాగే మా ఫ్యామిలీ పైన, పిల్లల పైన, మా పైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ బర్త్డే విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా చాలా thanks చెప్పుకుంటున్నాను.
Thank you అండి, thank you very much ప్రతి ఒక్కరికి.
Thank you very much. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నిజంగా చెప్తున్నాను.
నా
ప్రతి ఒక్కరు ఎంత హార్ట్ఫుల్గా కామెంట్ చేస్తున్నారంటే ఇంత మంచి ఫ్యామిలీ సపోర్ట్ నాకు దొరుకుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇక మా బావతో అయితే కేక్ కట్ చేపిద్దాం మరి. కేక్ కట్ చేయి.
ఆ, చాలా రోజుల తర్వాత బర్త్డే కేక్ కటింగ్ జరుగుతుంది. నాకు పెద్దగా ఎప్పుడు సెలబ్రేట్ అనేది ఏం లేదు, జస్ట్ ఫ్రెండ్స్ టైంలో అప్పుడు ఇప్పుడు కాలేజ్ టైంలో జరుపుకోవడమే తప్ప పెద్దగా ఇంట్రెస్ట్ ఏం లేదు.
ఇక్కడ నుంచి అయితే ఇక ప్రతి ఇయర్ జరుగుతుందిలేండి.
సో తన ఫోర్స్ వల్లనే ఈరోజు జరుగుతుంది. ఆ, తన ఆ, తన ఫోర్స్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చి ఇప్పుడు మీ ముందు నేను ఇట్లా కేక్ కట్ చేయడం ఇలాంటి జరుగుతుంది. నేను చాలా ఇంట్రోవర్ట్, నాకు ఇదంతా కొంచెం కొత్త కొత్తగా లోపల ఏదో భయం భయంగా అవుతుంది. Thank you very much అండి అందరికీ.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you బావా.
To you, happy to you.
మమ్మ బ్రెడ్తో చేసిందా?
Cake
బాగుందా కేక్? టేస్టీ వివాన్ కేక్ బాగుందా?
నొప్పు నేను కూడా.
ఇప్పుడు ఊకున్నావా? అవును, మర్చిపోయాను. మా బావ కోసం అయితే తనకు కూడా తెలియదు, జస్ట్ ఇప్పుడే తెలుస్తుంది. నేనైతే ఒక వాచ్ అయితే బుక్ చేసిన, అది కూడా వచ్చింది. మరి చూడగానే ఎలా ఎగ్జాక్ట్ ఎట్లా ఫీల్ అవుతాడో, మరి నచ్చుతుందో నచ్చదో తెలియదు. సో తెచ్చి అయితే ఇస్తాను మరి, గిఫ్ట్ అనుకోండి ఇక చిన్న గిఫ్ట్. సో తీసుకొస్తే ఇప్పుడే
హ్యాపీ
ఇదిగో.
గిఫ్ట్ అయితే తీసుకొచ్చిన.
This this
నా చిన్నే అని ఆగు, కళ్ళు మూసుకో.
ఓకే, నేనా?
పప్పకు ఒక గిఫ్ట్.
వాచ్ వాచ్ వచ్చేసిందా?
అవును.
అట్లా కాదు, చేపెట్టి అది ఇట్లా బయటికి తీ ఫస్ట్.
ఏ తిరిగి. నువ్వు ఎంత
కామెడీ కాదు అసలు.
తెలుసు నాకంతే.
ఆ, ఇద్దరు ఇద్దరు
వాచ్ చెయ్యి బావా. ఓ ఈ చెయ్యి, ఈ చెయ్యనా?
రైట్ హ్యాండ్ లెఫ్ట్.
ఈ చెయ్యి, ఈ చెయ్యి పెట్టు.
అమ్మ అమ్మ తీసుకో ప్లీజ్ తీసుకో
చెయ్యి అనగానే మరి ఏమో బ్రాస్లెట్, గోల్డ్ బ్రాస్లెట్ అని ఎక్స్పెక్ట్ చేయకు.
తీసుకో.
చాలు లేరా ఇక. తీ.
తీసి తీసి.
అమ్మ
బాగుందా వాచ్?
ఉమ్, పర్లేదు.
అమ్మ ఇది అప్ప బర్త్డే.
ఏంటిది, ఏం కంపెనీ?
బాగుందా? నచ్చిందా?
నైస్, బాగుంది, సూపర్ ఉంది.
నువ్వు అట్లనే నీ
యాక్చువల్లీ ఆల్ ఓవర్ నా బర్త్డే సెలబ్రేషన్లో ఫర్ the first time నా ఫస్ట్ గిఫ్ట్ అనుకోరాదు.
మమ్మ ఎత్తుకో.
చాలామంది గిఫ్ట్ అంటే విషెస్ చెప్తారు and birthday celebrate cake cutting అది ఇది జరుగుతూ ఉండే, కానీ for the first time and first gift తినిచ్చింది తనని. ఆ, తన ఇష్టం కోసం నేను ఇవాళ ఇక్కడ ఆగిపోవడం అండ్ సెలబ్రేషన్ తనని బాధ పెట్టద్దు, ఇబ్బంది పెట్టద్దు నేను ఆ, ఈ టీ షర్ట్ కూడా తను తీసుకొచ్చి ఇచ్చింది.
అంతేకాదు, ఈ టీ షర్ట్ కూడా నేనే తీసుకుంది ఇక్కడ షాప్ లో. వాచ్ అలాగే టీ షర్ట్ అయితే షాప్ ఇక్కడ.
బాగుంది టీ షర్ట్ బాగుంది, కొంచెం ట్రెండీ అని చెప్పేసి నేను ఓవర్ సైజ్ టీ షర్ట్ అని చెప్పేసి నేను వాడేటి చూసి తీసుకొని వచ్చింది.
నాకు నచ్చింది ఎందుకో, ఇది మా బావకు సెట్ అవుతుందేమో అని అనిపించి తీసుకున్నా.
ఇంతకుముందు రెండు మూడు టీ షర్ట్లు వాడుండే అవి చూసి.
So watch and
Watch was amazing, బాగా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ అయితే.
మరోసారి నాకు బర్త్డే విషెస్ చెప్పిన వాళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much అండి.
Thank you very much.
ఆ, కొంచెం ఇప్పుడిప్పుడే తన కోసం తన ఫోర్స్ వల్లనే నేను వీడియోలలో వస్తున్నా. ఎవరు కూడా నన్ను
తప్పుగా ఎందుకు అనుకుంటారు?
ఇమిటేట్ చేయకండి అండ్
ఇది
బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి.
బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, తట్టుకోలేను, జీర్ణించుకోలేము.
డైలీ
ఎందుకంటే నాకు మాట్లాడడం రాదు అండ్ తన ఫోర్స్ వల్లనే నువ్వు ఎప్పుడు రావు కెమెరా ముందుకి అని చెప్పేసి తను తీసుకురావడం జరిగింది.
బావన్ కూడా వీడియోలలో చాలా మంది అంటారు, అక్క బావ అన్నయ్యని కూడా తీసుకురావచ్చు కదా వీడియోస్ లోకి, ఇంకా మీకు మంచి పుషప్ అనేది ఉంటుంది, అన్నయ్య బాగా మాట్లాడుతున్నారు అని చెప్పి.
ఆ, ఆ.
అసలు నాకంటే ఎక్కువ తనకి చాలా సపోర్ట్ ఇస్తున్నారు. సో నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీరు అట్లా అంటే.
చేయండి.
నేనైతే చాలా పెద్ద
తీసుకొద్దాం.
నాకు చాలా ఫోన్స్ వచ్చినాయి.
ఇంట్రోవర్ట్, నాకు అసలు ఇక లాస్ట్ వీడియో చాలా గ్రో రీచ్ బాగా వచ్చింది, చాలా మంది చాలా పాజిటివ్గా కామెంట్లు పెట్టడం జరిగింది.
ఇవాళ నాకు చాలా ఫోన్స్ వచ్చినాయి. మమ్మ పట్టుకో, నేను
దానివల్లనే నేను వీడియోలలో ఈ రోజు కూడా రావడం జరిగింది. నాకు ఎప్పుడు కూడా బర్త్డే సెలబ్రేషన్లు ఇవన్నీ
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
అక్కడ పాప మాట్లాడు.
కష్టం ఇక అందరి ముందు ఇట్లా చేసుకోవడం. మీ అందరి ముందు మీ అందరి సమక్షంలో ఇట్లా బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you అండి, thank you very much.
ఇప్పటితోటి వీడియో అయిపోలేదు, ఇంకా బిర్యానీ ఉంది మనది, బిర్యానీ తిందాం.
Bye బాయ్ అండి, thank you, thank you very much.
Thank you.
అమ్మ
Time అయిపోయింది, రేపు పొద్దున డ్యూటీకి. చలో బేటా, చలో బేటా, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, bye bye, bye bye, thank you, thank you.
మళ్ళీ పొద్దున్నే పోవాలి కావచ్చు కదా డ్యూటీ.
వాచ్ అయితే సో నైస్ అండి, చాలా అద్భుతంగా ఉంది, మీరు చూసుకోవచ్చు, సూపర్ ఉంది.
ఇంకొక షార్ట్ వీడియో తీస్తా. వాయిస్ వాచ్ బిర్యానీ.
ఈసారి బిర్యానీ అయితే చేసేదానికంటే కొంచెం స్పైసీగా చేశాను. ఇంకా పసుపు వేయడం మర్చిపోయాను అనమాట. సో అందుకే ఇట్లా తెల్లగా ఉంది, లేదంటే కొంచెం కలర్ఫుల్గా కనిపించేది. అయితే ఏదైనా సరే టేస్టీగా ఉంది, కాకపోతే కొంచెం కారంగా ఉండేసరికి పిల్లలు ఇబ్బంది పడ్డారు.
సో ఇక బిర్యానీ తింటే అయిపోతుంది.
ఉమ్.
సో ఇదే అండి ఈరోజు బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.